రహదారి భద్రత మాసోత్సవాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఇవాళ రాజమండ్రి నగరంలో అవగాహన ర్యాలీ జరిగింది. తూర్పుగోదావరి జిల్లా S P Shri D Narasimhakishore I P S గారి ఆదేశాల మేరకు జిల్లా పోలీసు వారు, జిల్లా రవాణా శాఖ వారు సంయుక్తంగా సుమారు రెండు వందల మంది జిల్లా మహిళా పోలీసు అధికారులు, సిబ్బంది, జిల్లా రవాణా శాఖ మహిళా అధికారులు, సిబ్బంది, మహిళా రక్షక టీంలు, డబ్ల్యూఎంఎస్కే, జీఎంఎస్కేలతో ఈ ర్యాలీ నిర్వహించారు. అడిషనల్ ఎస్పీ ఎన్ఎంబి మురళీకృష్ణ, జిల్లా ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ are Suresh ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ కార్యాలయం నుండి ప్రారంభమైన rally J N road, Ramalayam centre, Muggupeta centre, Azad Chowk, Devi Chowk, Kambala Cheruvu మీదుగా చిరంజీవి బస్టాండ్ వరకు కొనసాగింది. అనంతరం చిరంజీవి బస్టాండ్ వద్ద మానవహారం నిర్వహించారు. అనంతరం అక్కడి నుండి hitech bus stand, Y junction, central jail road, Lalacheruvu మీదుగా జిల్లా పోలీసు కార్యాలయం వరకు అవగాహన ర్యాలీ నడిచింది. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ హెల్మెట్ ధరించడం భారం కాదని, అది మనందరి బాధ్యతని పేర్కొన్నారు.
నే జాతీయ భద్రత ఉండు ఇంకోళ్ళు వచ్చేస్తున్నారు. జాతీయ భద్రత వారోత్సవాల మాసోత్సవాల సందర్భంగా రాజమండ్రి నగరంలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో రవాణా శాఖ, పోలీస్ శాఖలో మరి ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీంట్లో ప్రముఖంగా హెల్మెట్ ధారణ అనేది అందరూ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క హెల్మెట్లపై మహిళలు ఎక్కువ ఉమెన్ ఆఫీసర్స్, స్టాఫ్, రక్షక మహిళా రక్షకులు, అలాగే రవాణా శాఖ సిబ్బంది అందరూ కూడా ఇవన్నీ కూడా ఈ యొక్క ర్యాలీని తీయడం జరిగింది. ఈ ర్యాలీలో మీ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ హెల్మెట్లు ధరించాలని. మనిషిలో హెవీ వెయిట్గా ఉన్నటువంటి భాగం హెడ్ కాబట్టి హెడ్ ఇమీడియట్గా యాక్సిడెంట్ జరగగానే నేలకెళ్ళి తగులుద్ది కాబట్టి ఏమాత్రం ఉన్నా కానీ హెడ్ స్కల్ పగలటం ఇవన్నీ జరుగుతాయి. దాంతో ఆటోమేటిక్గా నర్వ్స్ ఇవన్నీ కూడా చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. హెల్మెట్ ధరించడం వల్ల దాదాపు నలభై పర్సెంట్ మనకి టెస్ట్ ఆగినట్టుగా మన లెక్కలు చెప్తున్నాయి. కాబట్టి అందరూ కూడా యొక్క ఈ హెల్మెట్లు ధరించి వారి కోసం, వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ వెనకాల ఒక కుటుంబం ఉందని మర్చిపోకుండా కుటుంబం కోసం ధరించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవ్వాలని, అసలు అంతేకాకుండా ప్రెస్, మీడియా అందరూ కూడా దీన్ని అందరికీ చేర్చాలని కోరుకుంటున్నాం. Thank you, thank you.
Okay sir.
జాతీయ భద్రతా వారోత్సవాల కార్యక్రమంలో ఈరోజు పోలీస్ శాఖ వారితో ఈ యొక్క ఉమెన్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉమెన్స్తో కలిపి హెల్మెట్ ర్యాలీ ఇక్కడ రాజమండ్రి నగరంలో చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా పోలీస్ వారి యొక్క అంతా కూడా రాజమండ్రిలో హెల్మెట్స్తో మహిళలందరూ కూడా పోలీసు వారు అన్నీ కూడా ముఖ్యమైన కూడళ్ళలో తిరగడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ప్రజల్లో చైతన్యం తీసుకుని రావాలి అనేటటువంటి ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏది చేసినప్పటికీ కూడా ఎంతైనా సరే మేము ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరిగే ప్రతి సంవత్సరం భాగంలో కూడా ఒక నెల పాటు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మీరు కూడా ప్రజల్లో కూడా అవగాహన రావాలి. గవర్నమెంట్ ఎన్ని కార్యక్రమాలు చేసినా.